గతంలో నన్ను ఒక్క మాట అంటే మా వాళ్ళకి బీపీ రాదా అంటూ మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు పచ్చమోకల దాడి చేస్తేనే మమ్మల్ని కాపాడండి మహాప్రభో అంటూ గవర్నర్ దగ్గరికి వెళ్ళటానికి గల ప్రధాన కారణం ఏమనుకోవచ్చు అంటారు?
నవ్వు వస్తుంది దీనికి. అర్థమవుతుందా జగన్మోహన్ రెడ్డి నువ్వు చేసిన అరాచకానికి? దీనికి పది పైసలు కాదు కదా, పైసా వంతు చేయట్లా తెలుగుదేశం పార్టీ కానీ తెలుగుదేశం కార్యకర్తలు కానీ. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని వ్యవస్థలో వ్యవస్థను సరిగా దిద్దుతా మనం పాలన చేస్తే బ్రహ్మాండంగా ఉండే జగన్మోహన్ రెడ్డి. నీకు ఆ తేట లేదు, అలా చేద్దామనే ఉద్దేశం లేదు, నీది అలా చేసే మనస్తత్వం కూడా కాదు జగన్మోహన్ రెడ్డి. గుర్తుపెట్టుకో, ఏమీ ఏమీ చేయలేదాడా, టెన్ పర్సెంట్ కూడా కాల, పైసా కూడా కాలా నువ్వు చేసిన అరాచకంలో. వందకు వంద శాతం చెబుతున్నావు, రిటర్న్ గిఫ్ట్ కంపల్సరీ ప్రతి ఒక్కడికి రెడ్ బుక్ ద్వారా ఉంటుంది, ఏమి ఇబ్బంది ఏం లేదు. నువ్వు గవర్నర్ కలు, కేంద్ర గవర్నమెంట్లోకి వెళ్ళి కలు, నువ్వు చేసిన అరాచకం నీకు తిరిగి ఇస్తారు. హండ్రెడ్ పర్సెంట్ పెమ్మసాని గారు మిమ్మల్ని ఎలా చేయాలో అలా గుంటూరు జిల్లా తరఫున అలా చేస్తారు. ప్రతి ఒక్కళ్ళకి అన్యాయం జరిగింది కదా, ఆయన న్యాయం చేసేటట్టు వందకు వంద శాతం చేస్తారు.
ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక పెమ్మసాని గారిది దాదాపు రెండు వేల పద్నాలుగులోనే రాజకీయ అరంగేట్రం జరగాల్సింది. ఈ పది సంవత్సరాలు లేట్ అయింది కేంద్ర మంత్రి పద పదవి కోసమే అనుకోవచ్చు అంటారా?
అది అదృష్టం అనుకోవాలో లేకపోతే ఆంధ్రప్రదేశ్ చేసు చేసుకున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా కాదు, గుంటూరు ప్రజలు మెయిన్ మెయిన్ చెబుతున్నా, గుంటూరు ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టం. అదే కనుక రెండు వేల పద్నాలుగులో వెళ్తే నెల్లూరు నరసరావుపేట పోయేవాడు. నరసరావుపేట కాకుండా గుంటూరులోనే ఎంపీ కావాలి, గుంటూరులోనే కేంద్ర మంత్రి పదవి కావాలి. కేంద్ర మంత్రి పదవి నలభై ఐదు సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారి ఒక డాక్టర్కి వరించింది, గుర్తుపెట్టుకోండి. నలభై ఐదు సంవత్సరాలు పట్టింది కేంద్ర మంత్రి పదవి రావాలంటే. ఆ రోజుల్లో కేంద్ర మంత్రి పదవి తీసుకొని మనకి ఆ డా అక్కడ ఉన్న డాక్టరు గవర్నమెంట్ హాస్పిటల్ పెట్టాడు. అదే కనుక ఇప్పుడు అదే పెమ్మసాని గారు కేంద్ర మంత్రి పదవి తీసుకొని హండ్రెడ్ పర్సెంట్ గుంటూరు ప్రజలకు కాదు ఇండియా మొత్తానికి న్యాయం చేస్తారు.
ఇచ్చిన పదవిలో ముఖ్యంగా చూస్తే కనుక పట్టణ గ్రామీణాభివృద్ధి శాఖ, సమాచార శాఖ సహాయ మంత్రి రెండింటిగా కల్పించారు.
సమాచార శాఖ
దీనివల్ల చూస్తే కనుక గుంటూరు నగరానికి అలాగే చుట్టుపక్కల మన రాష్ట్రానికి కూడా ఏదైతే నిధులు రావాలో గ్రామీణాభివృద్ధి శాఖ నుంచి భారీ ఎత్తున వచ్చే అవకాశం ఉందని భావించవచ్చు అంటారా?
వందకు వంద శాతం భావించవచ్చు, దీంట్లో ఏమీ అసత్యమేమీ లేదు. వందకు వంద శాతం పెమ్మసాని గారు అవసరమైతే ఇంకొద్దిగా డబ్బులు వేసైనా సరే అతను ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో గుంటూరు జిల్లాని శాశ్వతంగా ఎంపీ గారు అడ్డాగా చేసుకోబోతున్నాడు, గుర్తుపెట్టుకోండి. గుంటూరు ఏలతాడు గుర్తుపెట్టుకోండి. ముప్పై సంవత్సరాలు అన్నాడు, ముప్పై సంవత్సరాలు పక్కాగా గుంటూరులో ఒక మార్కు తేబోతున్నాడు పెమ్మసాని గారు. ఇది మేము చెబుతున్న మాట కాదు, అతను అతనుకున్న క్యాపబిలిటీ బట్టి ప్రకారం చెబుతున్నాం. వచ్చాడు, పదిహేను రోజుల్లోనే ఎంపీ తీసుకున్నాడు.
గెలిచాం. పదిహేను రోజుల్లోనే మంత్రి పదవి తీసుకున్నాడు కేంద్రంలో. ఇంకొక ఇరవై రోజులు ఇరవై ఐదు రోజుల్లోనే గుంటూరు పెమ్మసాని గారు ఆ మార్కు చూపించబోతున్నాడు, గుర్తుపెట్టుకోండి. వందకు వంద శాతం. ఇది ఏమీ చెప్పాల్సిన అవసరం లేదు. గుంటూరు ప్రజలకి పెమ్మసాని గారు ఒక దమ్ము ధైర్యం.
సరే, ఇక్కడ ఇంకో విషయం చూసుకుంటే కనుక ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా సరే లకారాలుతో మొదలుపెట్టే, లేదంటే కొడుక కొడక లాంగ్వేజ్తో మొదలుపెట్టే మన కొడాలి నాని నిన్న పెట్టిన ప్రెస్ మీట్లో మాత్రం గొంతు బొంగురు పోయి మా మీద దా
గొంతు బొంగురు పోవటం కాదు, వణుకు వణుకు పడుతుంది. ఏం చేస్తారని వణుకు పడుతుంది. కొడాలి నాని గాడికి ఇది పోపిస్తారు, గుర్తుపెట్టుకో. నీకు దగ్గరగానే తొందరలో ఏం ఇబ్బంది ఏమి లేదు. వందకు వంద శాతం మనం చేసిన తప్పుడు పని ఉందా చూసావా, అది ఒకళ్ళు చెబితే జరిగేది కాదు, ఒకళ్ళు చెబితే తీర్చేది కాదు. వందకు వంద శాతం చెబుతున్నా ఏం ఇబ్బంది ఏమి లేదు, జరిగిద్ది. మీరు ఇప్పుడు ఇంతకుముందు ఎప్పుడో చెప్పేవాళ్ళు, ఎప్పుడో జరిగిద్ది ఎప్పుడో జరిగి ఏదైనా చేస్తే ఆ నీకు శాశ్వతంగా అప్పుడు నాకు అన్యాయం చేసావు, నీకు త్వరలో జరిగిద్దని. ఇప్పుడు అలా కాదు, వెంటనే తీరుస్తారు. తెలుగుదేశం కార్యకర్తలు నీకు ఇవ్వాల్సింది ఇచ్చేస్తారు. రిటర్న్ గిఫ్ట్ కంపల్సరీ వంశీగా పక్కాగా చెబుతున్నా, నీకైతే వందకు వంద శాతం వంశీగాడికి ఉంది, దాంట్లో ఏ తేడా లేదు. నానికి వంశీగాడికి పక్కాగా ఉండబోతుంది. మిగిలిన వాళ్ళు ఏమైనా ఎక్స్క్యూజ్ చేస్తే చేయొచ్చాము. వీళ్ళిద్దరిని ఏమీ వదిలిపెట్టరు, గుర్తుపెట్టుకోండి. ఒకళ్ళు మా భవనమ్మని అన్నారు, ఒకళ్ళు మా చంద్రన్న అన్నారు, గుర్తుపెట్టుకోండి. ఇద్దరికి రామిరెడ్డి తిరిగాడు చూసావు, గుడ్డలోటు తీసి గుంటూరులో సినిమాలో చూపిస్తారు. అలా మీ ఇద్దరు తిరుగుతారు, ఏమి ఇబ్బంది ఏం లేదు. మేము చట్ట ప్రకారమే తిప్పుతాం మిమ్మల్ని. మేమేం చట్టం మా చేతిలో తీసుకొని తిప్పం. మీకులాగా మేము ఒకటి చెప్పి ఒకటి చేయం. ఎన్ని కేసులు పెట్టారు, ఎంత వ్యవస్థను నాశనం చేశారు. ఆ వ్యవస్థ అంతా సరిచేసి లోకేష్ గారు ఏమి వదిలిపెట్టరు, గుర్తుపెట్టుకో. వదిలిపెట్టం కాదు, వదిలిపెట్టకూడదని మేము కోరుకుంటున్నాం. ఒక కార్యకర్తగా మా అమ్మనన్నాడు, మా భవనమ్మని అన్నాడు, మా చంద్రన్న అన్నాడు, ఏమి ఇబ్బంది ఏం లేదు. ఇద్దరికి శాశ్వత పరిష్కారాలు కంపల్సరీ ఉంటాయి.
ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక పుంగనూరు ఏదైతే పెద్దిరెడ్డి ఉన్నారో, ఓకే ఓకే పెద్దిరెడ్డి ఉన్నారో ఆయన రహస్యంగా విదేశీ పర్యటన ఒక వీడియో అయితే బయటకు వచ్చింది.
పుడంగి పుడంగి
ఎందువల్ల అంటారు దీన్ని బయటకు కూడా రాకుండా ఎవరైతే గనక నోరు పారేసుకున్నారో, Chandrababu నాయుడు మీద ఒంటికాలు మీదకి వెళ్ళారో నాయుడు గారి మీద, వాళ్ళందరూ వాళ్ళ కనపడటానికి భయపడే పొజిషన్కి ఎందుకు వచ్చారంటారు?
వందకు వంద శాతం పుడంగి పుట్టి పుడంగి రెడ్డి అంటారు ఇతన్ని, పుడంగి పెద్దిరెడ్డి అంటారు. ఇతను చేసేదంతా పుడంగి వ్యాపారాలు, పుడంగి లోపాయికారి వ్యవస్థ నడుపుతుంటాడు ఇతను. మొన్న సీతారామాయణ చూసారా, ఆ రోజు సునీల్ని చూసారా, అందరూ ఐఏఎస్లైంది, ఐపీఎస్లైంది. Chandrababu కి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, తెలుగుదేశం పార్టీకి అన్యాయం చేసిన ప్రతి ఒక్కడికి రిటర్న్ గిఫ్ట్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇది ఏమీ ఆగేది కాదు, ఎవరు ఆపరు, అందరికీ రిటర్న్ గిఫ్ట్ ఉంటుంది. పక్కాగా చెబుతున్నాం, దీంట్లో ఏమి దాచిపెట్టడానికి వీలేం లేదు. ఎవడికి ఇవ్వాల్సింది వాడికి ఇస్తేనే సరి అవుతాడు. ఇదేమి
కానీ ఇక్కడ ఆగండి, ఇక్కడ వైసీపీ నాయకులు ఈ రోజు అంటే ఇంతకు ముందలే మాట్లాడుతుంది జక్కంపూడి రాజా కానీ చెల్లుబోయిన వేణుగోపాల్ రెడ్డి వీళ్ళు మాట్లాడుతుంది ఏంటంటే కనుక దాడులు చేస్తే కనుక సహిస్తూ ఊరుకోమని చెప్పి ఒకళ్ళు మాట్లాడుతుంటే, జక్కంపూడి రాజా మాట్లాడుతుంటే ప్రజాస్వామ్యంలో దాడులు అనేవి దూషణలు అనేవి కరెక్ట్ కాదు అంటూ ఈరోజు వీళ్ళు మాట్లాడటాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
బా భలే బాగా చెప్పారే. ఏమైంది మరి ఐదు సంవత్సరాలు? ఏమి జక్కంపూడి వేణు ఏం తెలీదా? ఐదు సంవత్సరాలు ఏం చేశారు మీరు? పుడింగి మాటలు మాట్లాడద్దు. మనం ఏది చేస్తే అదే రిటర్న్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. మనం ఎంత అన్యాయం చేస్తే అంత రివర్స్ అయింది. ఇవాళ నూట యాభై ఒకటి వచ్చిన విర్రవీగిన ప్రతి ఒక్క వైసీపీ కార్యకర్తకి నూట అరవై నాలుగుతో చెప్పుతో కొట్టారు, చెప్పుతో కొట్టారు, గుర్తుపెట్టుకోండి. ఇది చెప్పుతో కొట్టారు. ఇది ఒక సునామీ. ఇలాంటి వ్యవస్థనే ఎవడు ఏమి మన అంటుంటే ఏదో ఇప్పుడు ఏది అమ్మో మమ్మల్ని కొడుతున్నారు, అయ్యో మమ్మల్ని కొడుతున్నారు. ఎవడి కోసం కొడతారు? మీరు చేసిన పనికే మిమ్మల్ని కొడుతున్నారు. మేమేం అప్పుడు చేయలేదే. ప్రతి ఒక్కడికి ఏ ఎన్టీఆర్ ఎన్టీఆర్ యూనివర్సిటీ పేరు ఎందుకు తీశారు? ఏ మేము తీసాము ఎప్పుడన్నా? ఏ యూనివర్సిటీలో ఎన్టీఆర్ ఈ బొమ్మ ఎందుకు పెట్టారు? యూనివర్సిటీలో బొమ్మ ఎందుకు పెట్టారు? రాజశేఖర్ బొమ్మ ఎప్పుడన్నా యూనివర్సిటీలో బొమ్మ పెడతారా? ఉందా? ఎవడికి ఇవ్వాలో వాడికి ఇస్తేనే సరే, ఇది గుర్తుపెట్టుకోండి వ్యవస్థలో.